ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కర్నూలు జిల్లాకు ప్రత్యేక స్థానం ఉంది. ఫ్యాక్షన్ రాజకీయాలకు మారుపేరైంది కర్నూలు జిల్లా. అలాంటి కర్నూలు జిల్లాలో ఇక నంద్యాల నియోజకవర్గం అయితే మరీ ఎక్కువగా ఉంటుంది ఫ్యాక్షనిజం. ఇక్కడ నుంచి గెలిచిన పివి నరసింహారావు గారు భారత ప్రధానిగా పనిచేశారు. ఇక రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో భూమా నాగిరెడ్డి ysrcp party తరపున ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిచారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో భూమాకు శత్రువైనటువంటి శిల్పా వర్గానికి చంద్రబాబు నాయుడు టికెట్ ఇచ్చి శిల్పా వర్గాన్ని గెలిపించాలని భూమాపై ఒత్తిడి తేవడంతో ఆయన మరణించినట్లు వార్తలు వచ్చాయి. ఇక ఇప్పుడు శిల్పా వర్గం మరియు భూమా వర్గం ఎమ్మెల్యే టికెట్ కోసం అధినాయకుడు చంద్రబాబు నాయుడు దగ్గర ఒత్తిడి తెస్తున్న సంగతి తెలిసిందే. కానీ ఏదైనా ఒక పార్టీలోని సిట్టింగ్ ఎమ్మెల్యే మరణిస్తే ఆ కుటుంబంలోని వ్యక్తికి ఏకగ్రీవంగా ఎమ్మెల్యేని చేయడం ఇప్పటి వరకు ఉన్న ఆనవాయితీ. కానీ నిజానికి అది ysrcp స్థానం కాబట్టి, అధికార పార్టీపై రాష్ట్రంలో వ్యతిరేకత ఉంది కాబట్టి ఇప్పుడు jagan గారు ysr party అభ్యర్థిగా, జగన్మోహన్ రెడ్డి ysr party అభ్యర్థిగా ఎస్పీవై రెడ్డి మేనల్లుడు ysr party ఇన్ఛార్జ్ రాజగోపాలరెడ్డిని నియమించాలని jagan గారు అనుకుంటున్నారని వార్తలు వస్తున్నాయి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.